Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పరలోకం గురించి 10 సంగతులు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నాం. పోయిన వారం నేను 5 విషయాలు మీ ముందు ఉంచాను. పరలోకం అంటే అది దేవుడు సంకల్పించిన దేశం, ఆ తర్వాత అది దేవుడు సంస్థాపన చేసిన దేశం, అది దేవుని యొక్క సముఖం ఉండే దేశం, ఆ తర్వాత అది దేవుని యొక్క సంరక్షణ ఉండే దేశం, ఆ తర్వాత ఐదవదిగా దేవుని సంపాద్యముతో నిండిన దేశం అని మనం చూసాం. ఈరోజు మిగిలిన 5 విషయాలు మీతో చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 22వ వచనంలో నుండి మనం ఇంతకుముందు చూసాం. ఇప్పుడైతే సియోనను కొండకును, జీవము గల దేవుని పట్టణమునకును, అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంగమునకును, వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి నొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును, హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు అని అక్కడ మనం చదివాం. 3 కొండలు ఉన్నాయి, సియోను కొండ, కల్వరి కొండ, సినాయి కొండ అని మనం చూసాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రచయిత ఏమంటా ఉన్నాడంటే, సినాయి కొండ దగ్గరికి వెళ్ళవద్దు, అక్కడ మోషే ధర్మశాస్త్రము ఉన్నాయి, అవి మిమ్మల్ని రక్షించలేవు. అయితే సియోను కొండకు వెళ్ళండి, అక్కడ జీవము గల దేవుని పట్టణము పరలోకం ఉన్నది, దానికి ప్రభుని యేసుక్రీస్తు మనల్ని తీసుకుని వెళ్తా ఉన్నాడు. కల్వరి కొండ ద్వారా మనం అక్కడికి వెళ్ళాలి అన్నది మనం చూసాం. ఎందుకంటే హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమును ప్రభుని యేసుక్రీస్తు మన కోసం చిందించి ఉన్నాడు. కాబట్టి మనం ఎక్కడికి వచ్చామో గుర్తుపెట్టుకోండి అని ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక రచయిత అంటా ఉన్నాడు. ఆయన ఏమంటా ఉన్నాడంటే, మీరు సినాయి కొండని మర్చిపోండి, మీరు సియోను కొండ దగ్గరికి వచ్చారు, మీరు జీవము గల దేవుని పట్టణానికి మీరు వచ్చారు, పరలోకపు యెరూషలేముకు మీరు వచ్చారు, వేవేల కొలది దేవదూతల యొద్దకు మీరు వచ్చారు, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘానికి మీరు వచ్చారు, వారి మహోత్సవానికి మీరు వచ్చారు, న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు మీరు వచ్చారు, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు మీరు వచ్చారు. అన్నిటికంటే ముఖ్యముగా కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన ప్రభువైన యేసుక్రీస్తు నొద్దకు మీరు వచ్చారు.
హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు రక్తము దగ్గరికి మీరు వచ్చారు అని ఇక్కడ అంటా ఉన్నాడు. కాబట్టి పరలోకం అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా సంపాదించబడినటువంటి పరిశుద్ధుల చేత అది నిర్మించబడింది. ఈ రోజున క్రైస్తవ మతంలో 33,000 డెనామినేషన్లు ఉన్నాయి. 33,000 డెనామినేషన్లు, ఇంకే మతంలో కూడా ఇన్ని డెనామినేషన్లు లేవు. పరలోకం వెళ్ళాలంటే రకరకాల మార్గాలు ఈ డెనామినేషన్లు వాళ్ళు సృష్టించారు. బాప్తిజం తీసుకుంటేనే పరలోకం వెళ్తామంటది ఒక డెనామినేషన్, ఉపవాస ప్రార్థనలు చేస్తేనే పరలోకం వెళ్తామంటది ఇంకో డెనామినేషన్, భాషలు మాట్లాడి అద్భుతాలు చేస్తేనే పరలోకం వెళ్తా ఉంటుంది ఒక డినామినేషన్, ప్రవచనాలు చెప్తేనే పరలోకం వెళ్తా ఉంటుంది ఇంకో డినామినేషన్, బ్రహ్మచర్యం చేస్తేనే పరలోకం వెళ్తాం అని ఒక డినామినేషన్ అంటే, మరియమ్మ తల్లి మధ్యవర్తిత్వం ద్వారానే పరలోకం వెళ్తా ఉంటుంది ఇంకో డినామినేషన్, పెద్ద పెద్ద కానుకలు ఇస్తేనే పరలోకం వెళ్తా ఉంటుంది ఒక డినామినేషన్, అద్భుత క్రియలు చేయండి అప్పుడే మీరు పరలోకం వెళ్తారు అంటది ఇంకో డినామినేషన్, ఆయన చేత ప్రార్థనలు చేయించుకో పరలోకం వెళ్తావు అని ఒక డినామినేషన్ అంటే, కాదు ఏం చేత ప్రార్థన చేయించుకో పరలోకం వెళ్తావు అంటది ఇంకో డినామినేషన్, అక్కడ గుడి కట్టించు పరలోకం వెళ్తూ ఉంటుంది ఒక డినామినేషన్, ఇక్కడ బలిపీఠం కట్టించు పరలోకం వెళ్తూ ఉంటుంది ఇంకో డినామినేషన్. ఇలా ఎన్నెన్నో రకాల మూఢనమ్మకాలు ఈరోజు క్రైస్తవ మతంలో నిండిపోయి, సంఘాల్లో నిండిపోయి మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని బోధిస్తుందో మీరు చూడండి. పరలోకానికి ఒకే ఒక మార్గం ఉంది, కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా, హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ఆయన ప్రోక్షణ రక్తము ద్వారానే మనం పరలోక రాజ్యానికి వెళ్ళగలము అనేది చెప్తా ఉంది. నా మృతదేహాన్ని ఈ కాంపౌండ్లో, ఈ చర్చి కాంపౌండ్లో పాతి పెట్టండి, నేను పరలోకం వెళ్తాను అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. రోమ్ నగరంలో సెయింట్ పీటర్స్బర్గ్ అనే పెద్ద చర్చి ఉంది. ఈ సెయింట్ పీటర్స్బర్గ్లో పోపులను అక్కడ పాతి పెట్టారనమాట. పోపులు సెయింట్ బానిఫేస్ని ఇక్కడ పాతి పెట్టారు. అయితే డాంటే, మహాకవి డాంటే ఏమన్నాడంటే, ఆయన తన యొక్క పుస్తకంలో డివైన్ కామెడీలో ఆ పాపాత్ముడిని ఎక్కడ పాతి పెడితే ఏంటి, ఆయన ఇప్పుడు నరకంలో ఉన్నాడని డాంటే డివైన్ కామెడీలో రాశాడు. కాబట్టి ఎక్కడ పాతి పెట్టబడ్డాడు అన్న దాని మీద పరలోకం వెళ్తామా లేదా అన్నది ఆధారపడి ఉండదు. యేసు ప్రభు యోహాను సువార్త 14:6 ఏమంటా ఉన్నాడంటే, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాడు అని ఆయన అంటా ఉన్నాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే పరలోకానికి మార్గము అని మనం గుర్తుంచుకోవాలి. అమెరికా దేశంలో డాక్టర్ డొనాల్డ్ గ్రే బార్న్హౌస్ అనేటటువంటి గొప్ప సువార్థికుడు ఆయన జీవించేవాడు.
ఆయన ఒకసారి ఏమన్నాడంటే, everybody has the privilege of going to heaven God's way or going to hell their own way. So everybody has the privilege of going to heaven God's way or going to hell their own way. నీకు ఒక అవకాశం ఉన్నది. దేవుడు ఏర్పరిచిన మార్గములో నీవు పరలోకం వెళ్ళవచ్చు, లేదా నువ్వు ఎంచుకున్న మార్గములో నువ్వు నరకానికి వెళ్ళవచ్చు అంటా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏర్పరిచిన మార్గంలో పరలోకానికి వెళ్ళు, లేకపోతే నువ్వు ఎంచుకున్న మార్గంలో నరకానికి వెళ్ళు. ఎందుకంటే అపొస్తలుల కార్యములు 20లో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం అని మనం చదువుతా ఉన్నాం. దేవుడు తన స్వరక్తాన్ని కార్చి ఈ పరలోకానికి ఒక మార్గం వేస్తే, నాకు అది వద్దు, నా స్వంత మార్గం నేను ఏర్పరచుకుంటాను అంటానికి అసలు నీకెంత ధైర్యం నువ్వు ఆలోచించాలి. ఈ రోజున ఇరాక్, సిరియా లాంటి దేశాల్లో ఐసిస్ తీవ్రవాదులు క్రైస్తవుల్ని శిరచ్ఛేదనం చేసి ఎన్నో హింసలు పెడతా ఉన్నారు. ఈ మధ్యలో వారు ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ చిన్న పిల్లలతో, ఒక చిన్న పిల్లల గుంపుతో, మీరు యేసు ప్రభువుని వదిలిపెట్టండి, లేకపోతే మీ ప్రాణాలు తీస్తాం అని అంటే వాళ్ళు ఏమన్నారంటే, మీరేమైనా చేయండి, యేసు ప్రభుని మేమెంతో ప్రేమిస్తా ఉన్నాము, we love Yeshua, యేసు ప్రభుని ప్రేమిస్తా ఉన్నామని వాళ్ళు అన్నప్పుడు ఈ యొక్క దుర్మార్గులు ఎలాంటి మానవత్వం లేకుండా ఆ చిన్న పిల్లలందరినీ చంపివేశారు. ఆ యొక్క చిన్న పిల్లలందరూ కూడా యేసు ప్రభుని అంతగా ప్రేమించారనమాట. వారి ప్రాణాలను కూడా వారు లెక్క చేయలేదు. వారందరూ ఇప్పుడు పరలోకానికి వెళ్ళి యేసు ప్రభు యొక్క ఒడిలో వారు సంతోషిస్తా ఉన్నారు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమాలోనే నాయనతో నుంటే చాలు, మహిమాలోనే నాయనతో నుంటే చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్య గృహము స్మరించుచుంటే. హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా, వర్ణింప నా నాలుక చాలాదయ్యా, కాబట్టి వారు ఇప్పుడు ఆ యొక్క పరలోకములో ఆ చిన్నపిల్లలు వాళ్ళు సంతోషంతో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ఆరవదిగా పరలోకము దేవుని యొక్క సంతోషముతో నిండిన దేశముగా మనకు కనిపిస్తూ ఉంది. మీ జీవితంలో అన్నిటికంటే మీరు ఎక్కువగా సంతోషంగా ఉన్న రోజు ఏంటో గుర్తు చేసుకోండి. మీరు అనొచ్చు, పలానా ఏప్రిల్ 2వ తేదీ 1980వ సంవత్సరము నా జీవితంలో అన్నిటికంటే నేను ఎంతో సంతోషంగా ఉన్న రోజు, ఎందుకంటే నాకు ఆ రోజున జాబ్ వచ్చింది అని మీరు అనొచ్చు. పలానా మార్చి నెల 15వ తేదీ 2004వ సంవత్సరంలో నేను నా జీవితంలో అన్నిటికంటే ఎంతో సంతోషంగా ఉన్న రోజు, ఎందుకంటే నాకు ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది అని మీరు అనొచ్చు. పలానా మే నెల 20వ తేదీ 2009వ సంవత్సరంలో నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎందుకంటే నేను ఫాదర్ని అయ్యాను అని మీరు అనొచ్చు. అయితే మీ జీవితంలో ఉన్నటువంటి బెస్ట్ డేస్, హ్యాపీయెస్ట్ డేస్ వాటన్నిటిని కలిపినప్పటికి కూడా పరలోకములో మొట్టమొదటి నిమిషంలో మీకు ఉండేటటువంటి ఆనందంతో అవి ఏమాత్రము సరిపోవు. 1 పేతురు 1:9 మీరు చూడండి, Joy unspeakable and full of glory అంటా ఉన్నాడు. చెప్పన శక్యమును మహిమాయుక్తమైనటువంటి సంతోషాన్ని ఇచ్చాడు అంటా ఉన్నాడు. కాబట్టి పరలోకంలో సంతోషం ఉంది, భూమి మీద ఏడుస్తా కూర్చోండి అని దీని అర్థం కాదు. భూమి మీద ఈ యొక్క సంతోషాన్ని దేవుడు మనకి అనుగ్రహించినప్పటికీ పరలోకంలో అది పరిపూర్ణం కాబోతా ఉందన్నమాట. మహాభక్తుడు భక్త్ సింగ్ గారు తన యొక్క ఆత్మకథకి చెప్పన శక్యమును మహిమాయుక్తమైనటువంటి సంతోషమని ఆయన టైటిల్గా పెట్టాడు. ఆగస్టు 1928వ సంవత్సరంలో ఆయన లండన్లో చదివేటటువంటి రోజుల్లో 25 మంది యూనివర్సిటీ స్టూడెంట్స్తో కలిసి ఆయన కెనడా దేశానికి ఒకసారి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఓడలో ఆదివారం ఉదయం వారు ప్రార్థన చేసుకుంటా ఉన్నప్పుడు భక్త్ సింగ్ గారు కూడా వెళ్ళి కూర్చున్నాడంట. అప్పుడు ఆయన విశ్వాసి కాదు, ఊరికి చూద్దాంలే క్రైస్తవుల ప్రార్థన ఎలా ఉంటుందో అని ఆయన వెళ్ళి అక్కడ కూర్చున్నాడంట. కూర్చున్నప్పుడు ఆ యొక్క ప్రసంగికుడు ప్రసంగం చేసినప్పుడు ఆయన ఆ ప్రసంగం చేస్తున్నంతసేపు ఆయన నిద్రపోతా ఉన్నాడంట. లేచి చూసినప్పుడు అందరు కూడా మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు భక్త్ సింగ్ గారు మాత్రం ఆయన కుర్చీ మీద కూర్చొని, నేనెందుకు మోకరించాలి, వీళ్ళు నాకన్నా ఏ విషయంలో గొప్ప, తినటం తాగటం తప్ప ఈ క్రైస్తవులకి ఏం తెలుసు, నా మతమే వీళ్ళ మతం కన్నా గొప్పది, నా జాతీయత, నా యొక్క తెలివితేటలు, నా యొక్క మత వారసత్వము ఇవన్నీ గొప్పవి, నేను మోకరించనే మోకరించను ఆయన మనసులో అనుకుంటా ఉన్నాడంట. అయితే ఆ తర్వాత కొద్దిసేపటికి మోకరించినటువంటి వారందరినీ చూసి, నేను చాలాసార్లు మసీదులకి మందిరాలకి వెళ్ళినప్పుడు నా చెప్పులు విప్పి నా యొక్క పాదాలు కడుక్కొని ఆ యొక్క మతాల పట్ల నాకున్నటువంటి గౌరవాన్ని చాటుకునేవాడిని. ఇదిగో ఇప్పుడు కూడా అదేవిధంగా నేను వీరి పట్ల గౌరవం చూపిస్తానని చెప్పేసి ఆయన మోకరించాడంట. మోకరించి మోకాళ్ళ మీద ఉన్నప్పుడే ఒక గొప్ప శక్తి ఆయన ఆవరించినట్లుగా ఆయన ఫీల్ అయ్యాడంట. యేసు ప్రభువా, నీ యందు నేను విశ్వాసం ఉంచుతున్నాను అని ఆయన పలికినప్పుడు ఒక గొప్ప ఆనందం, ఒక గొప్ప వరదలాగా ఆయన హృదయంలోకి ప్రవహించింది అని ఆయన రాశాడు. నేను ఒక నాస్తికుడిగా దేవుడికి దూరంగా ఉన్నప్పటికీ నిజమైన జీవించుచున్న క్రీస్తుతో ఒక అనుబంధం ఏర్పడి ఒక గొప్ప సంతోషము నా జీవితంలోకి ఆ రోజు వచ్చి ఇక ఎప్పటికీ నన్ను విడిచిపెట్టలేదు అని ఆయన యొక్క ఆ పుస్తకంలో రాశాడు. కాబట్టి మీరు చూడండి, క్రీస్తు ఇచ్చేటటువంటి యొక్క మహిమాయుక్తమైనటువంటి సంతోషము పరలోకములో అది పరిపూర్ణం కాబోతా ఉంది. ఈ మధ్యలో నేను ఒక క్యాన్సర్ పేషెంట్ దగ్గరికి వెళ్ళాను. ఆయన చాలా దుఃఖంతో ఉంటాడని నేను అనుకుంటే ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు. ఏంటి మీరు ఇంత సంతోషంగా ఉన్నారంటే అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఇదిగో యేసు ప్రభు నమ్ముకున్నాను, ఆయన కలవటానికి నేను వెళ్తా ఉన్నాను, నాకెందుకు బాధ అని ఆయన అంటా ఉన్నాడు. అన్ని రకాలైనటువంటి బాధలు, దుఃఖాలు, విచారాలు, కలతలు వాటన్నిటినీ చుట్ట చుట్టి మూలన పడవేసి ఆయన పరలోకం కోసం ఆనందంతో ఎదురు చూస్తా ఉన్నాడు. ఒకరోజు ఒక పెద్ద ఆమె విమానంలో కూర్చొని ప్రయాణం చేస్తూ ఉందంట. పక్కన కూర్చున్నటువంటి ఆమెతో మాట్లాడుతూ ఉందంట. పక్కన కూర్చున్నటువంటి ఆమె అడిగిందంట, ఏంటి పెద్ద ఆమె ఎక్కడికి వెళ్తా ఉన్నావు అని అడిగితే ఈ పెద్ద ఆమె, ఇదిగో నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, పెద్ద కూతురు చాలా సంవత్సరాల క్రితమే చనిపోయింది, చిన్న కూతురును చూడటానికి నేను వెళ్తా ఉన్నాను అందంట. కాసేపటి తర్వాత విమానం అంతా ఒక షేక్ అయిపోయిందంట. పైలట్ మాట్లాడుతూ ఉన్నాడంట, ఇదిగో ఈ విమానంలో 2 ఇంజిన్లు ఉన్నాయి, ఒక ఇంజిన్ ఫెయిల్ అయిపోయింది, రెండో ఇంజిన్ స్టార్ట్ చేయటానికి నేను చాలా అవస్థలు పడతా ఉన్నాను, ఏం జరుగుద్దో చెప్పలేను అన్నాడంట. అంతే, ఇక విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులందరూ పెద్ద పెద్దగా కేకలు వేస్తా ఉన్నారంట. ఈ పెద్ద మాత్రము చాలా ప్రశాంతంగా తన సీట్లోనే కూర్చొని ఉందంట. పక్కన ఉన్నటువంటి ఆమె అడిగిందంట, ఏంటి ఇంత జనమంతా ఇలా అరుపులు కేకలు వేస్తా ఉంటే నువ్వేంది ఇంత ప్రశాంతంగా కూర్చొని ఉన్నావు అని పెద్దామని అడిగితే పెద్దామందంట, అమ్మ నాకు ఏం జరిగినా సంతోషమే, విమానం సురక్షితంగా కిందకి దిగి వెళ్తే నా చిన్న కూతురు దగ్గరికి వెళ్తాను, విమానం కూలిపోతే పరలోకంలో ఉన్నటువంటి నా పెద్ద కూతురు దగ్గరికి వెళ్తాను అందంట. కాబట్టి బతికితేనేమో చిన్న కూతురు దగ్గరికి, చచ్చిపోతేనేమో పెద్ద కూతురు దగ్గరికి అందంట. యేసు ప్రభు ఆమెకు ఆ నిరీక్షణ ఇచ్చాడు కాబట్టి ఆ యొక్క విమానము ప్రమాదానికి గురయ్యేటటువంటి సమయంలో కూడా ఆమె హృదయములో ఆమె అంత సమాధానాన్ని ఆమె అనుభవిస్తూ ఉంది. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుతాం. 3వ వచనంలో మీరు చూడండి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని ఆయన అంటా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు గారు మనకు తెలుసు, దేవుడు ఆయనకి చాలా అరుదైన ఘనతనిచ్చాడు. క్రీస్తు శకం 43వ సంవత్సరంలో ఆయన పరలోకానికి వెళ్ళి మళ్ళా భూమి మీదకి దిగి వచ్చాడు. 2 కొరింథీ 12లో ఆయన ఆ యొక్క అనుభూతులు వివరించాడు. క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింప శక్యము కాని మాటలు వినెను, ఆ మాటలు మనుష్యుడు పలకకూడదు అని ఆయన రాశాడు. కాబట్టి 14 సంవత్సరాల క్రితము నేను ఆ యొక్క మూడవ ఆకాశానికి వెళ్ళాను అని ఆయన రాస్తా ఉన్నాడు. కాబట్టి 3 ఆకాశాలు ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. మొదటి ఆకాశంలోనేమో పక్షులు తిరిగేది, విమానాలు ఎగిరేది ఇది. రెండో ఆకాశమేమో అది యొక్క ప్లానెట్స్ అనమాట, ఇంకా స్టార్స్, ఇంకా గ్యాలాక్సీస్, బ్లాక్ హోల్స్, అది రెండవ ఆకాశం. ఇక మూడవ ఆకాశము అన్నిటికంటే ఉన్నతమైంది అనమాట. అక్కడ దేవుడు, దేవదూతలు, పరలోకము ఉండేటటువంటిది, అది మూడవ ఆకాశము. అపొస్తలుడైన పౌలు ఏమంటా ఉన్నాడంటే, నేను ఆ యొక్క మూడవ ఆకాశానికి వెళ్ళి వచింప శక్యము కాని మాటలు విన్నాను అని ఆయన అంటా ఉన్నాడు. అంత గొప్ప సంతోషాన్ని నేను అనుభవించాను అని ఆయన ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఆ తర్వాత ఏడవదిగా పరలోకము దేవుని సహవాసముతో నిండినటువంటి దేశము. పరలోకంలో మనము దేవునితో సహవాసాన్ని కలిగి ఉండబోతా ఉన్నాం. పరిపూర్ణమైనటువంటి సహవాసాన్ని మనం కలిగిపోతా ఉన్నాం. భూలోకంలో మనకి దేవునితో సహవాసం ఉన్నప్పటికి కూడా అది సంపూర్ణముగా లేదు. అందుకని యేసు ప్రభు యోహాను సువార్త 17వ అధ్యాయంలో మీరు చూడండి, ఆయన ఏమంటా ఉన్నాడంటే, తండ్రి నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలననియు నేను కోరుచున్నాను అని ఆయన అంటా ఉన్నాడు. ఆయన ఎక్కడ ఉన్నాడో మనం కూడా అక్కడే ఆయనతో ఉండాలి, ఆయనతో నిరంతరంగా సహవాసం చేయాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి అది పరలోకములో నెరవేరబోతా ఉంది. మత్తయి 8:11లో మనం చదువుతాం, అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు అని మనం చదువుతా ఉన్నాం. కాబట్టి భూలోకములో నుండి వచ్చినటువంటి అనేక మంది విశ్వాసులు అక్కడ ప్రభువైన యేసుక్రీస్తుతో పరిపూర్ణమైనటువంటి సహవాసాన్ని వారు అనుభవించబోతా ఉన్నారు. ఇశ్రాయేలు మధుర గాయకుడు దావీదు గారితో కూర్చొని సహవాసం చేయటం ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించండి. ధర్మశాస్త్ర పితామహుడు మోషే గారు ఒక పక్కన కూర్చొని ఉంటే, ధర్మశాస్త్రాన్ని కాదు యేసు ప్రభు యొక్క కృప ద్వారా మనం రక్షణ పొందుతామని ప్రకటించినటువంటి పౌలు గారు మరో పక్కన కూర్చొని ఉంటే ఆ సహవాసం ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించండి. పరలోకం నుండి అగ్ని దించినటువంటి ఏలియా ప్రవక్త ఒక పక్కన ఉంటే, కన్నీటితో ప్రవచించినటువంటి యిర్మీయా గారు ఇంకో పక్కన కూర్చొని ఉంటే ఆ సహవాసం ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఊహించండి. కాబట్టి పరలోకము దేవుని సహవాసముతో నిండినటువంటి దేశము.
ఎనిమిదవదిగా, పరలోకము దేవుని సమానత్వంతో నిండినటువంటి దేశం. ఈ రోజున ప్రపంచము ఎన్నో రకాలుగా విడిపోయి మనకు కనిపిస్తూ ఉంది. కులమని, వర్గమని, జాతులని, మతాలని, ప్రాంతాలని, డబ్బులని రకరకాలుగా మనుష్యులు విడిపోయి అసమానత్వంతో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. సమానత్వం లేని పరిస్థితులు మనకు ఈ రోజున అన్ని వైపులా కనిపిస్తూ ఉన్నాయి. అయితే పరలోకములో మనం పరిపూర్ణమైనటువంటి సమానత్వాన్ని కలిగి ఉండబోతా ఉన్నాం. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తులాగా మనం ఉండబోతా ఉన్నాం. 1 యోహాను 3:2 మనం చదువుతాం, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. ప్రభుని చూచెదము, ఆనందముందెదము, ప్రభు సమానముగా మనముండెదామచ్చట వెళ్ళెదం, శ్రేష్ఠ దేశం నిజము ఉండేదం, ప్రభుతోనే నిత్యము వెళ్ళేదం, శ్రేష్ఠ దేశం నిజము ఉండేదం, ప్రభుతోనే నిత్యము. కాబట్టి కీర్తనాకారుడు ఏమంటా ఉన్నాడని చూడండి, ప్రభువుని చూచెదము, ఆనందముందెదము, ప్రభు సమానముగా మనముండేదమచ్చట అంటా ఉన్నాడు. పరలోకంలోకి మనల్ని తీసుకొని వెళ్ళటమే కాకుండా తన కుమారునితో సమానముగా ఉండేటటువంటి మహిమ శరీరాలను ఆయన మనకి అనుగ్రహిస్తా ఉన్నాడు. కాబట్టి పరలోకములో అందరూ సమానముగా జీవించబోతా ఉన్నారు. లూకాసువార్త 16లో మనం చదువుతాం, లాజరు అని ఒక దరిద్రుడుండెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకునుటకు కొనిపోబడిను అని మనం చదువుతాం. అడుక్కు తినే లాజరేంటి, ఐశ్వర్యవంతుడైనటువంటి అబ్రహాము యొక్క రొమ్మున ఆనుకోవటం ఏంటి అని మీరు ఆశ్చర్యపోవచ్చు. అయితే పరలోకంలో సమానత్వం ఉంటుంది కాబట్టి అవన్నీ సాధ్యమే. అబ్రహామును కౌగలించుకోవాలని ఉందా? వెళ్ళు, నిన్నెవ్వరు ఆపరు. దావీదు రాజు పక్కన కూర్చోవాలని ఉందా? వెళ్ళు, నిన్నెవ్వరు ఆపరు. సొలొమోను రాజుతో మాట్లాడాలని ఉందా? వెళ్ళు, నిన్ను ఎవ్వరు అక్కడ ఆపరు. పౌలు గారితో కలిసి పాటలు పాడాలని ఉందా? వెళ్ళు, నిన్ను ఎవ్వరు అక్కడ ఆపరు. ఎందుకంటే పరలోకములో అటువంటి సమానత్వము ఉండబోతా ఉంది. ఒక ఊర్లో ఒక పెద్ద ఆమె చనిపోతా ఉందంట. పాస్టర్ గారు ఆమె చూద్దామని ఆమె దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళి ఆమె దగ్గర ప్రార్థన చేసే ముందు ఆమెతో కాస్త ధైర్యం చెప్పాలని చెప్పేసి, అమ్మ దిగులు పడబాకు, మన సంఘస్థులు ఎంతోమంది నీకంటే ముందుగా పరలోకం వెళ్ళారు, వారితో నువ్వు గడుపుతావు అని ఆయన ఆమెతో అన్నాడంట. దానికి ఆమె, అయ్యా, నాకు పరలోకం వెళ్ళాలని చాలా సంతోషంగా ఉంది, కానీ ఒక్క విషయంలోనే నాకు కాస్త దిగులుగా ఉంది. మన సంఘంలో ఉండేదే ఆ మురికిది శాంతమ్మ. నాకు దగ్గరగా ఎవరు ఉన్నా మంచిదే, కానీ ఆ మురికి దాన్ని నా దగ్గరగా రాకుండా ప్రార్థన చేయను ఆయన అని అడిగిందంట. దానికి పాస్టర్ గారు, అమ్మా, నీకు ఇలాంటి వివక్షత భావం ఉంటే నువ్వు అసలు పరలోకానికి వెళ్ళలేవు అన్నాడంట. చూడండి, పరలోకం అంటే దేవుని సమానత్వం ఉండే దేశం. అడుక్కు తినే లాజరేంటి, అబ్రహాము రొమ్మున ఆనుకోవటం ఏంటి అని మీరు ఒకసారి ఊహించండి. ఎందుకంటే పరలోకంలో అటువంటి సమానత్వం ఉండబోతా ఉంది. మన పౌరస్థితి పరలోకమునందు ఉన్నది అనే అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో రాస్తా ఉన్నాడు. భారతదేశ పౌరులంగా మనం కొన్ని హక్కులు కలిగి ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో జన్మించాం కాబట్టి మనకి రాజ్యాంగ హక్కులు సంక్రమించినాయి కాబట్టి. అదేవిధంగా క్రీస్తునందు జన్మించటం వలన మనకి పరలోకపు హక్కులు సంక్రమించాయి. తొమ్మిదవదిగా, పరలోకము దేవుని సంకీర్ణతతో నిండిన దేశం. దేవుని సంకీర్ణతతో నిండినటువంటి దేశముగా అది ఉంది. మనం భూలోకంలో దేవుణ్ణి స్తుతిస్తాం, కానీ అనేక రకాలుగా ఆ స్తుతి చాలాసార్లు చాలా అల్పమైన స్థితిలోనే ఉంటుంది. కొన్నిసార్లు మన గొంతు పోద్ది, కొన్నిసార్లు ఆయన స్తుతించాలని మొదలేస్తాం, కానీ మనస్సు మాత్రం ఎక్కడెక్కడో వెళ్ళిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆయన స్తుతించాలని మొదలేస్తాం, కానీ మోకాలు నొప్పులు లేకపోతే ఈ యొక్క నడువు నొప్పి వచ్చేసేసి ఆగిపోద్ది. అయితే పరలోకములో మనం సంపూర్ణముగా ఆయన్ని స్తుతించబోతా ఉన్నాం. ఇంగ్లీష్లో ఒక మంచి పాట ఉంది. There is coming a day when no heartaches shall come, no more clouds in the sky, no more tears to dim the eye. What a day that will be when my Jesus I shall see, and I look upon his face. There is coming a day when no heartache shall come, no more clouds in the sky, no more tears to dim our eyes. All is peace forevermore. On that happy golden shore, what a day, glorious day that will be. What a day that will be when my Jesus I shall see. When I look upon his face, the one who saved me by his grace, when he takes me by the hand and leads me through the promised land, what a day, glorious day that will be. There will be no more sorrow there, no more burdens to bear, no more sickness, no more pain, no more parting over there. And forever I will be with the one who died for me. What a day, glorious day that will be. తెలుగులో చెప్పుకుంటే ఎలా ఉంటుందంటే, ఒక రోజు రాబోచున్నది, ఆ రోజున ఒక్క హృదయం కూడా క్షోభించదు, ఒక్క మనస్సు కూడా చింతించదు, ఒక్క కన్ను కూడా కన్నీరు కార్చదు. ఆ రోజున మనము యేసు ప్రభును చూస్తాము, మన రక్షకుడైన యేసు ప్రభు ముఖమును మనము చూస్తాము. నా చెయ్యి పట్టుకొని ఆయన నన్ను ఆ వాగ్దాన దేశంలో నడిపించే రోజు ఎంత మహిమాన్వితమైనది.
ఆ వాగ్దాన దేశంలో ఏ చింత ఉండదు, ఏ రోగము, ఏ బాధ, ఏ వ్యధ నన్ను తాకలేవు. నా కొరకు మరణించిన నా రక్షకునితో నేను నిత్యత్వమంతా ఆనందిస్తాను. పదవదిగా, పరలోకము దేవుని సంపన్నతతో నిండిన దేశము. దేవుని సంపన్నతతో నిండిన దేశము. మీరు భూమి మీద ఎంత ధనవంతులైనా కానివ్వండి, పరలోకం దృష్టిలో పేదవాళ్ళే. 1 కొరింథీ 2:9 మీరు చూడండి, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అంటా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయనను ప్రేమించేటటువంటి వారి కోసం వేటిని సిద్ధపరుస్తున్నాడో మనం కనీసము ఊహించలేం కూడా అని అంటా ఉన్నాడు. నేను ఆగ్రాలో ఉన్నటువంటి ఆ యొక్క తాజ్మహల్ను చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి గైడ్ నాకేమని చెప్పాడంటే, ఈ యొక్క మొఘల్ చక్రవర్తి షాజహాన్ ఆయన ప్రియమైనటువంటి భార్య ముంతాజ్ చనిపోయినప్పుడు పరలోకాన్ని తలపించేటటువంటి భవనాన్ని నిర్మించాలని ఈ యొక్క గొప్ప తాజ్మహల్ని ఆయన నిర్మించాడంట. ఆ మహాద్భుతమైనటువంటి భవనాన్ని పరలోకంలాగా చూపించాలని ఆయన ప్రయత్నించాడంట. అయితే మీరు చూడండి, తాజ్మహల్ లాంటి అద్భుతమైనటువంటి భవనం కూడా పరలోకం యొక్క మహిమ ముందు అది వెలవెలబోవాల్సిందే. ఎందుకంటే మనుష్య హృదయమునకు గోచరము కానటువంటి రీతిలో దేవుడి యొక్క పరలోకాన్ని నిర్మిస్తా ఉన్నాడు. You can't even imagine అన్నమాట. అంత కెపాసిటీ కూడా మనిషి యొక్క మనసుకి లేదు అని ఇక్కడ ఆయన అంటా ఉన్నాడు. ఆ పరలోకంలో మన యొక్క సంపన్నతని మనం పెంచుకోగలమా అంటే పెంచుకోవచ్చు. యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మీరు చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 20వ వచనంలో యేసు ప్రభు ఏమన్నాడంటే, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అంటా ఉన్నాడు. పరలోకంలో మనం ఏ విధంగా ధనం చేకూర్చుకోగలమంటే, ఈ భూలోకంలో ఉన్నప్పుడు మనం మన యొక్క ధనాన్ని ఇతరులకు పంచడం ద్వారా, దేవుని యొక్క సేవలో దాన్ని వాడటం ద్వారా, అదేవిధంగా దేవుని యొక్క సేవకులకి మన యొక్క సమయాన్ని, మన యొక్క శక్తిని, మనకున్నటువంటి వనరులను పంచుకోవటం ద్వారా అది సాధ్యపడతా ఉంది. కాబట్టి పరలోకం గురించి 10 సంగతులు అనేటటువంటి ఈ యొక్క అంశములో 10 విషయాలు నేను మీ ముందు ఉంచాను. పరలోకము దేవుడు సంకల్పించినటువంటి దేశము, పరలోకము దేవుడు సంస్థాపన చేసిన దేశము, పరలోకము దేవుని సముఖం ఉండే దేశము, పరలోకము దేవుని సంరక్షణ ఉండే దేశము, పరలోకము దేవుని సంపాద్యముతో నిండినటువంటి దేశము, పరలోకము దేవుని సంతోషముతో నిండినటువంటి దేశము, పరలోకము దేవుని సహవాసముతో నిండినటువంటి దేశము, పరలోకము దేవుని సమానత్వముతో నిండిన దేశము, పరలోకము దేవుని సంకీర్ణతతో నిండిన దేశము. అదేవిధంగా పదవదిగా పరలోకము దేవుని యొక్క సంపన్నతతో నిండినటువంటి దేశము. ప్రభువైన యేసుక్రీస్తును నీ యొక్క రక్షకుడిగా అంగీకరించడం ద్వారా ఈ యొక్క పరలోకానికి వెళ్ళటానికి నీవు అర్హత సంపాదించగలవు. అదే నేటి Prema Sandesham. Thank you very much.